హెచ్సియు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఇప్పుడు జరుగుతున్న రచ్చ అంతా కూడా అక్కడ కాంచగచ్చిబౌలి ప్రాంతంలో ఉన్న అటవీ ప్రాంతం. అటవీ ప్రాంతం అంటే అది రెవెన్యూ రికార్డులో అటవీ ప్రాంతంగా లేదని ప్రభుత్వం అంటోంది, కానీ అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా కూడా అది అడవి అనే అంటారు. అన్ని చెట్లు, అన్ని పక్షులు, అన్ని జంతువులు, అన్ని రకరకాలైన జంతువులు. అంటే మన హైదరాబాద్ ప్రాంతంలో నేషనల్ పార్క్లుగా ఉన్న మహావీర్ నేషనల్ పార్క్ అవ్వచ్చు, లేకపోతే మృగవాణి అవ్వచ్చు, కేబీఆర్ పార్క్ అవ్వచ్చు, ఇవన్నీ నేషనల్ పార్కులుగా ఉన్నాయి. వాటిలన్నిటిలో లేనన్ని పక్షులు కానీ, చెట్ల రకాలు కానీ, జంతువులు కానీ ఈ కాంచగచ్చిబౌలిలో ఉన్న నాలుగు వందల ఎకరాల్లో ఉన్నాయి. ఇదంతా వెల్ డాక్యుమెంటెడ్ ఫ్యాక్ట్. అందుకనే మనకి ఎన్వైరన్మెంటల్ ఎక్స్పర్ట్స్ని కూడా మనము మొత్తం మీడియా ముందర మాట్లాడమని పిలుస్తూ ఉన్నాము. కాబట్టి ఈ ఇప్పుడు జరుగుతున్న ఇప్పుడు అత్యవసర పరిస్థితి ఏమిటంటే, ఇటువంటి చాలా విలువైన ఒక అడవిని పూర్తిగా బుల్డోజర్లు, అంటే ఒక యాభై నుంచి అరవై బుల్డోజర్లు గత మూడు రోజులుగా కూడా అక్కడ పూర్తిగా అడవిని నేలమట్టం చేయడానికి పనిచేస్తున్నాయి. ఈ బుల్డోజర్లు ఏ రోజు వచ్చాయి? ఉగాది రోజున. ఉగాది రోజు, రంజాన్ రోజు, ఆ తర్వాత ఇంకొక గవర్నమెంట్ హాలిడే కూడా ఇచ్చారు. అంటే మూడు వరుస హాలిడేలు వస్తే అక్కడ కోర్టులు పనిచేయవు, ప్రజలు కూడా వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు, మన పని మనం చేసుకుందాం అన్నట్టుగా ఆ బుల్డోజర్లు దించడం జరిగింది. సో ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఈ అడవి కాపాడడం మన అందరి బాధ్యత అని చెప్పి అందరూ కూడా ముందుకొచ్చి గట్టిగా దీనికి వ్యతిరేకంగా నిలవడం జరిగింది. దాంట్లో భాగంగానే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ క్యాంపస్లో అయితే విపరీతమైన ప్రొటెస్ట్ జరుగుతున్నాయి. నిన్నటి నుంచి నిరవధిక ప్రొటెస్ట్ని అనౌన్స్ చేశారు. అక్కడ స్టూడెంట్ యూనియన్ వాళ్ళు, అదేవిధంగా టీచర్స్ యూనియన్ వాళ్ళు కూడా కలిపి ఒక జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడ్డారు. ఆ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫునే నిరవధికంగా అక్కడ ప్రొటెస్ట్ జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిన్న మేము ప్రభుత్వము తరఫున కొంతమంది మంత్రులు మమ్మల్ని పిలిచి డైలాగ్కి పిలవడం జరిగింది. ఎందుకంటే దీని గురించి కన్సర్న్స్ మేము రేస్ చేశాం కాబట్టి. నిన్న జరిగిన సమావేశంలో శ్రీధర్ బాబు గారు ఉన్నారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఉన్నారు, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. ఈ అన్ని శాఖలకు సంబంధించి ఇంక్లూడింగ్ ఫారెస్ట్ శాఖకు సంబంధించిన సీనియర్ అధికారులు అందరూ ఉన్నారు. వాళ్ళ ముందర ఈ కన్సర్న్స్ అన్నీ చాలా క్లియర్గా పెట్టడం జరిగింది. మేము ముఖ్యంగా కోరినది ఏంటంటే, సరే ఈ భూమి ప్రభుత్వానికి చెందినదా, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి చెందినదా అనేది కాదు మా ఘోష.
అక్కడ చెట్లని, పక్షుల్ని, అక్కడ ఆ ప్రాంతంలో ఉన్న ముఖ్యమైన అడవిని మనం కాపాడాలి. ఇది మొత్తం హైదరాబాద్ పౌరులందరికీ కూడా సంబంధించిన విషయము. ఇది కేవలం ప్రభుత్వానికి హెచ్సియుకి మధ్యన విషయం కాదు. కాబట్టి ఒక పౌర సమాజం తరఫున మేము ఈ దీన్ని ఆపమని కోరుతున్నాము. ఫస్ట్ మీరు బుల్డోజర్స్ ఆపండి, ఆ తర్వాత మీరు డైలాగ్ చేయండి. బుల్డోజర్స్ వాటి పని అవి చేసుకుంటూ ఉంటే మనము ఒక మూడు నాలుగు రోజులు డైలాగ్ చేసిన తర్వాత అక్కడ కాపాడడానికి అడవి మిగలదు. ఇది వాస్తవము. కాబట్టి అది మేము గట్టిగా చెప్పాము. అయినా కూడా ఇప్పటికీ కూడా ఆ బుల్డోజర్లను ఆపే చర్యలు ప్రభుత్వం దగ్గర నుంచి రాలేదు. నిన్న మాకు అష్యూరెన్స్ ఇవ్వలేదు, లేదు మేము ప్రభుత్వంలో చర్చించి డిస్కస్ చేసి నిర్ణయం తీసుకుంటామన్నారు. కానీ ఈ రోజు కూడా నిన్న రాత్రంతా కూడా ఆ బుల్డోజర్లు నడుస్తూనే ఉన్నాయి. కాబట్టి దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ నిరసన వ్యక్తం చేస్తూ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. దీంట్లో అందరూ కూడా వివిధ విషయాల గురించి మాట్లాడతారు. ముఖ్యంగా మేము చెప్తున్నది ఏంటంటే ఆ అడవి ప్రాంతాన్ని కాపాడడం అనేది అది కేవలము సరే కొంతమంది జంతు ప్రేమికులు ఉంటారు, కొంతమంది బర్డ్ వాచింగ్ చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది కేవలం వాళ్ళ స్పేర్ టైంలో ఒక పర్యావరణ ప్రేమికులుగా ఉంటారు, వాళ్ళందరూ వాటిని కాపాడాలని కోరుకుంటారు అనేది కాదు. ఎందుకంటే నిన్న ప్రభుత్వంతో ఈ విషయం మాట్లాడినప్పుడు కూడా వాళ్ళకి ఈ పాయింట్ పూర్తిగా చేరిందో లేదో అనేది మాకు అర్థం కాలేదు. ఎందుకంటే కేవలం ఫ్లోరా ఫానాని కాపాడడము, ఆ రాక్స్ని, మష్రూమ్ రాక్ని అయితే మేమేమి టచ్ చేయము ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. కానీ వాస్తవానికి ఆ అటువంటి అడవి ప్రాంతము, అన్ని చెట్లు ఉన్న ప్రాంతము ఏ నగరానికైనా అవసరమే. ఆ నగరంలో ఉన్న వాళ్ళ ప్రజల నీటి క్వాలిటీకి సంబంధించి కానీ, నీటి అవైలబిలిటీకి సంబంధించి కానీ, వాళ్ళు పీల్చే గాలి విషయం కానీ, ఇక్కడ పట్టణ ప్రాంతంలో టెంపరేచర్ కానీ, మొత్తం పౌరులని అందరినీ ఎఫెక్ట్ చేసే విషయాలన్నిటికీ కూడా ఇటువంటి ప్రాంతాన్ని పరిరక్షించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇది తప్పనిసరిగా ప్రభుత్వము గ్రహించాలి. అంతేకాకుండా ఒక సీరియస్ విషయం మేము చెప్తున్నది ఏంటంటే, ఈ యాక్షన్ తీసుకోవడంలో అనేక చట్టాలని రాష్ట్ర ప్రభుత్వం వైలేట్ చేస్తుంది. ఎన్వైర్న్మెంటల్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారం ఒక ఎన్వైర్న్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ అనేది జరగలేదు. ఇటువంటి ఒక పెద్ద లార్జ్ స్కేల్ లో వాళ్ళు ఒక విధ్వంసం చేపట్టే ముందర. రెండవది, వాల్టా యాక్ట్ ప్రకారము మీ ప్రా అంటే మీ సొంత భూమిలో మీరు ఒక పది చెట్లను కొట్టాలన్నా కూడా యాక్చువల్గా ఫారెస్ట్ ఆఫీసర్ పర్మిషన్ ఉండాలి. నిన్న మేము అడిగాము ఫారెస్ట్ ఆఫీషియల్స్ పర్మిషన్ ఏమన్నా తీసుకున్నారా అని. అక్కడ సీనియర్ ప్రిన్సిపల్ కన్జర్వేటివ్ ఫారెస్టే చెప్పారు, ఫారెస్ట్ నుంచి వాల్టా యాక్ట్ కింద పర్మిషన్ ఏం తీసుకోలేదు చెట్లు కొట్టడానికి అని ఆయన చెప్పారు. సో అక్కడ వాల్టా యాక్ట్ వైలేషన్ ఉంది, ఈపీఏ యాక్ట్ వైలేషన్ ఉంది. అక్కడ షెడ్యూల్ వన్ స్పీషీస్ చాలా ఉన్నాయి కాబట్టి వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారం దాన్ని రీహబిలిటేట్ చేస్తే కానీ నువ్వు వాళ్ళ హ్యాబిటాట్ టచ్ చేయడానికి లేదు. అక్కడ ఆ యాక్ట్ వైలేషన్ ఉంది. అంతేకాకుండా సుప్రీంకోర్టు చెప్పినది ఏంటంటే, ఒక ప్రాంతము అడవి అని చెప్పి రెవెన్యూ రికార్డులో ఉందా లేదా, లేకపోతే ప్రభుత్వ భూ దానికి సంబంధించి ల్యాండ్ యూజ్ రికార్డ్స్లో ఉందా లేదా అనేది కాదు ప్రశ్న. అది ఒక డిక్షనరీ డెఫినేషన్ ప్రకారం అడవి అయితే, అంటే అక్కడ రకరకాల చెట్లు, సొంతగా పెరిగిన చెట్లు, ఎవరో ప్లాంట్ చేసిన చెట్లు కాదు, దాంట్లో ఒక జీవ వైవిధ్యత ఉన్నది ఏదైనా కూడా అడవి కిందే ఉంటుంది. అట్లాంటి అడవులను అన్నింటినీ కూడా మీరు ఫారెస్ట్ ప్రొటెక్షన్ కిందనే ప్రొటెక్ట్ చేయాలి అని సుప్రీంకోర్టు చెప్పింది. కాబట్టి నిన్న వాళ్ళు చూపించి ఇది ఒక గ్రాస్ ల్యాండ్, కాంచా గచ్చిబౌలి అంటే అదొక గ్రేజింగ్ ల్యాండ్ కిందకు వస్తుంది మా రికార్డ్స్ ప్రకారం అంటే అది కాదు మ్యాటరు. సుప్రీంకోర్టు చెప్పిన దాని ప్రకారము క్లాసిఫైడ్ ఫారెస్ట్గా లేని అడవులను కూడా ప్రొటెక్ట్ చేయాలని. సో దీన్ని కూడా వైలేషన్ చేయడం జరుగుతుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వము ఈ ఇక్కడ యాక్షన్ తీసుకోవడంలో ముఖ్యంగా మొన్నటి నుంచి బుల్డోజర్లు ప్రయోగించి అక్కడ విధ్వంసం చేయడంలో అనేక చట్టాలని రాష్ట్ర ప్రభుత్వమే ఉల్లంఘిస్తోంది. ఇది కూడా మేము చాలా సీరియస్ విషయంగా మీడియా ముందర తేవాలనుకుంటున్నాము.